ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దుఃఖాన్ని హరించే తండ్రి మనల్ని సుఖధామములోనికి తీసుకుని వెళ్లేందుకు వచ్చారు. మనము స్వర్గపు దేవతలుగా అవ్వనున్నాము అని మీకు ఎంతో సంతోషము ఉండాలి. పిల్లల పురుషార్థాన్ని చూసినప్పుడు బాబాకు ఎప్పుడూ చింత కలుగదు. ఎందుకంటే ఈ సంగమయుగములోనే సత్యయుగ రాజధాని స్థాపన జరుగుతూ ఉంది. కొంతమంది పిల్లలు ఫస్ట్ క్లాస్ అయిన సుగంధభరిత పుష్పాలుగా ఉన్నారు. మరికొంతమందిలో అసలు సుగంధమే లేదు. కొంతమంది స్థితి చాలా బాగుంటే మరికొందరు మాయా తుఫానులలో ఓడిపోతూ ఉంటారు. పిల్లల ఈ స్థితిగతిని చూసినప్పుడు బాబాకు ఎప్పుడూ చింత కలగదు. ఎందుకంటే ఇక్కడే సత్యయుగ రాజధాని స్థాపన జరుగుతూ ఉందని బాబాకు తెలుసు. అయినా కానీ పిల్లలు, మీరు ఎంత స్మృతి చేస్తారో అంత మాయా తుఫానుల నుండి ఎదుర్కొనగలరు అని బాబా శిక్షణను ఇస్తారు. సత్య త్రేతాయుగాలలో లక్ష్మీనారాయణుల రాజ్యము ఉండేది. అనంతరము ఇస్లాములు, బౌద్ధులు మొదలైన వారి వృద్ధి జరుగుతూ వచ్చింది. దేవీ దేవతా ధర్మములో ఉన్నవారే తమ ధర్మాన్ని మరచిపోయారు. కావుననే స్వయాన్ని హిందూ ధర్మస్థులుగా పిలుచుకోవటం ప్రారంభించారు. నిజానికి హిందూ ధర్మమంటూ ఏదీ లేదు. హిందుస్థాన్ అన్న పేరు ఆ తరువాత వచ్చింది. హిందుస్థాన్ యథార్థమైన నామము భారతదేశము. ఎంత త్వరగా తండ్రిని స్మృతి చేస్తే అంతగా వికర్మల భారము తగ్గిపోతుంది. ఈ విషయములోనే మాయ మీకు విఘ్నాలను కలిగిస్తూ ఉంటుంది. మాయా విఘ్నాలకు ఎప్పుడూ విచారించవద్దు. ఎన్ని సంకల్పాలు, వికల్పాలు, తుఫానులు వచ్చినా, రాత్రంతా సంకల్పాలతో నిదుర ఎగిరిపోయినా కూడా భయపడకూడదు.
ధైర్యంగా ఉండాలి. ఇవన్నీ తప్పకుండా వస్తాయి. చెడు స్వప్నాలు కూడా వస్తాయి. ఇటువంటి విషయాలకు ఎప్పుడూ భయపడకూడదు. ఎందుకంటే ఇది యుద్ధ మైదానము. నెమ్మది నెమ్మదిగా ఈ విఘ్నాలన్నీ వినాశనము కానున్నాయి. మీరు మాయను జయించేందుకు యుద్ధము చేస్తారు. అంతేకాని ఇక్కడ శ్వాసను నిలిపివేయటం మొదలైనటువంటి క్రియలను చేసే అవసరం లేదు. ఆత్మ ఎప్పుడైతే శరీరంలో ఉంటుందో అప్పుడు శ్వాస నడుస్తూ ఉంటుంది. ఇక్కడ శ్వాసను ఆపివేసే ప్రయత్నము చేసే అవసరం లేదు. హఠయోగము చేసేవారు ఎంతగానో శ్రమ పడుతూ ఉంటారు. మీది సహజ రాజయోగము. విశ్రాంతిగా కూర్చొని తండ్రిని స్మృతి చేయండి మరియు సృష్టి చక్రమును తిప్పండి. ఇందులో ఇంతకు మించి కష్టము మరేదీ లేదు. తండ్రి స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నారు. స్మృతి ద్వారానే పాపాలు అంతమవుతాయి. లేకపోతే ధర్మరాజు వద్ద శిక్షలు అనుభవించి ఆ తరువాత పదవిని పొందాలి. బేహద్దు సృష్టి చక్రము నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంది. అది ఎప్పుడూ ఆగిపోదు. పేనువలే నడుస్తూ ఉంటుంది. పేను అన్నింటికన్నా మెల్లగా నడుస్తూ ఉంటుంది. ఈ అనంతమైన డ్రామా కూడా చాలా మెల్లమెల్లగా నడుస్తుంది. టిక్ టిక్ అంటూ ఉంటుంది. శివబాబా పరమాత్మ రాముడు, ఆత్మలందరూ సీతలు. భక్తులందరి సద్గతిని కలిగించేవారు పరమాత్మ రాముడు. పరమాత్మ రాముడిని స్మృతి చేసేవారే సద్గతిని పొందుతారు. మిగతా ఆత్మలందరూ ముక్తిధామములోనికి వెళ్ళిపోతారు. సత్యయుగములో ఒక్క దేవీ దేవతా ధర్మమే ఉంటుంది. ఉన్నతోన్నతమైన శాంతిధామములో ఉండే శాంతిసాగరుడు ఒక్క తండ్రియే. ఆత్మలందరూ కూడా ఆ మధురమైన ఇంటిలో నివసించేవారు. మీరిప్పుడు దుఃఖధామము నుండి సుఖధామములోనికి బదిలీ అవుతున్నారు. జ్ఞాన స్నానము ద్వారా మీరు దేవతలుగా అవుతారు.
దేవతలుగా తయారు కావటానికి ఇది తప్ప ఇంక వేరే ఏ ఉపాయమూ లేదు. తండ్రి సదా సుందరమైనవారు. నేడు ఆత్మలందరూ వికారాలకు వశమై నల్లగా అయిపోయారు. ప్రియుడైన శివబాబా సుందరమైన యాత్రికుడు. వారు వచ్చి అందరినీ సుందరముగా తయారు చేస్తున్నారు. వారు ఈ బ్రహ్మ శరీరములో ప్రవేశించి ఉన్నారు. శివబాబా ఎప్పుడూ వికారాలకు వశము కారు, నల్లగా కూడా కారు. నల్లగా ఉన్న ఆత్మలందరినీ సుందరముగా తయారు చేస్తారు. మరియు అందరినీ తమ తోడుగా ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్తారు. మీరు సుందరముగా అయ్యి అందరినీ సుందరముగా తయారు చేయాలి. పిల్లలైన మీరే శ్యామ సుందరులుగా అవుతారు. పరమాత్మ తండ్రి ప్రేయసి అయిన ఆత్మలందరినీ పావనంగా తయారు చేస్తారు. ఈ కళ్లతో అన్నీ చూస్తూ కూడా వీటిని మరచిపోయే అభ్యాసమును చేయాలి. పాత ఇంటి నుండి, ప్రపంచము నుండి మనస్సును తొలగించుకోవాలి. కొత్త ఇల్లు అయిన సత్యయుగాన్ని స్మృతి చేయాలి. వరదానము మహాదానులుగా అయ్యి విశాల హృదయముతో సంతోషపు ఖజానాను పంచే మాస్టర్ దయాహృదయ భవ. మహాదానులుగా అయ్యేందుకు విశాల హృదయపు గుణాన్ని ఇమర్జ్ చేసుకోండి. మీ జడ చిత్రాలు వరదానాలు ఇస్తున్నాయి. మీరు చైతన్యములో దయాహృదయులై అందరికీ వరదానాలను పంచుతూ వెళ్ళండి. స్లోగన్: యోగశక్తి ద్వారా ప్రతి కర్మేంద్రియమును ఆర్డరులో నడిపించేవారే స్వరాజ్య అధికారులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.